రైతులందరికీ నమస్కారం. రిగ్రో ఖేత్ work solar pump demo పూర్తి వీడియో చూడండి.
సార్ ఇది చూడండి సార్.
ఆ, చెప్పు. ఏ ఊర్లో ఉన్నాం మనం? ఫస్ట్ చెప్పాలి ఏ ఊర్లో ఉన్నాము.
సార్ ప్రజెంట్ మేము లబ్బా పంచాయతీలో లబ్బా రైతులతోటి మేము ఆ, వాళ్ళతో అనుబంధాన్ని కలుపుకోవడానికి మరి రిగ్రో ఖేత్ వర్క్ నుంచి మేము వచ్చి ఉన్నాం.
ఆ, ఆ, ఉమ్, ఆ.
మరి వర్క్ అనేది సోలార్ పంప్ ఏ విధంగా పనిచేయబడుతుందో మేము రైతులకి మేము తెలియజేయడానికి వచ్చాం. ఆ, మరి రైతుల యొక్క ఆ, దీని ఉద్దేశాలు మళ్ళీ చూసి వాళ్ళు ఏం నేర్చుకున్నారో మనం కూడా తెలుసుకుందాం, మాట్లాడదాం. మీకు ఎలా అనిపిస్తుంది ఏంటి వాటర్ పరంగా, ఈ సోలార్ పంప్ పరంగా?
సోలార్ పంప్ చూసారు కదా, ఎలా కనిపిస్తుంది? మాట్లాడు ప్రెసిడెంట్.
సోలార్ పంపు బాగానే నీరు లాగుతుంది,
సోలార్ పంప్ బాగానే ఉందండి, బాగానే ఉంది, పర్లేదు.
ఉమ్,
ఈ ఆ నీరు సరిపోతుంది మనకి, ఆ మాత్రం వచ్చి చాలండి,
సరిపోతుంది. ఆ మాత్రం నీరు సరి
అవును.
చాలు.
ఈ చూడు, దీనివల్ల లాభాలు తెలుసా? పోనీ లాభాలు తెలుసా?
లాభాలు తెలియదండి,
పెట్రోల్ అవసరం లేదు, డీజిల్ అవసరం లేదు, మనకి ఖర్చులు తగ్గుతాయి లేదా?
అవసరం లేదు.
అది చూడండి.
తగ్గుతుంది,
తగ్గుతుంది.
ఆ,
దాన్ని బట్టి తగ్గుతుందండి. ఇప్పుడు మనకు అదే కావాలి.
మనకి ఆదాయం పెరగడానికే కదా వ్యవసాయం చేస్తాము. అదే దాని గురించే ఇప్పుడు సోలార్ మోటార్.
పెట్టుబడి తగ్గుతుంది అంతే కదా,
ఆ, అంతే.
దీని పెట్టుబడి తగ్గుతుంది.
మనకు అదే కావాలి, నీరు
మీరు
అదే
కావాల్సి
పెట్టుబడి పెట్టే దాంట్లో మీకు మీకు లాభదాయకంగా ఉండాలి.
మాకు అదే కావాలి గురు, మాకు ఏది కావాలి, మనకి
అది
సబ్సిడీ.
మిగిలి రావాలండి.
సబ్సిడీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అది
సబ్సిడీ ఎంతో ఏటో అని మీరు ఎవరో మాకు చెప్తే
అవును,
సార్ వస్తారు, మాట్లాడారు.
సరే సరే,
పెట్రోల్ అవసరం లేదు, డీజిల్ అవసరం లేదు.
ఏది అవసరం లేదు.
ఆ విధంగానే అది మీకు ఎలా పాసిబుల్గా ఉంటుందో ఆ విధంగా.
ఇప్పుడు ఇచ్చేస్తారు రేటే కాదు, ఇప్పుడు ఇస్తారా రేటే, ఇప్పుడు ఇస్తారా, టైం పెడతారా?
ఆ?
ఇరవై ఒకటి ఇరవై ఒకటి చేస్తాం. సబ్సిడీ ఐదు వేలు ఐదు వేలు కడతారు.
చెప్పు కొండగారు, చెప్పు.
ఇరవై ఒకటి ఇరవై
కావాలొద్దా? కావాలా? మంచిదే. చూడు, పెట్రోల్ అవసరం లేదు, డీజిల్ అవసరం లేదు. ఇలా ఎండ కొ- ఇలాగ ఎండ కొడితే చాలు, ఇలా నీరు పారుతూనే ఉంటుంది. తక్కువే. ఇదిగో మన సారు ఉన్నారు, టోపీ వేసుకున్నాడు, ఎర్ర సొక్క. చెప్పండి రేట్ అంతా చెప్పండి రైతులకి.
ఇది సోలార్ పంప్ సారు. ఈ సోలార్ పంప్ అనేది మనకి లాభదాయకంగా, ముఖ్యంగా రైతులకి. ఎలా అంటే మనము డీజిల్ పెట్రోల్ ఇవన్నీ మనం వాటిని చూస్ చేసుకొని ఎంతో ఖర్చు చేసి, లేకపోతే ఏమైనా ఇంజిన్లో ట్రబుల్ అయితే వాటి కోసం ఖర్చు చేసి అలాగా. ఇదంటే మన చేతికి ఆ సోలార్ పంప్ అంటే ప్రకృతి నుంచి వచ్చే సూర్యకిరణాలు, సూర్యకిరణాలను బట్టి మనం ఏకైతే నిత్యము వాటర్ అంటే నిత్యం నీరుండే ప్రదేశం నుంచి మనం ఉండే ప్రాంతానికి, లేకపోతే మన మెట్టు భూములకి, లేకపోతే మన కూరగాయల పంటలకి, లేకపోతే మన పంట చేనులకి పంపించడానికి సునాయాసంగా ఉండే ఒక చిన్న ప్రాజెక్ట్ అనమాట.
మళ్ళీ ఇంటికి తెచ్చుకోవచ్చు, మళ్ళీ మనకి ఎక్కడైతే అక్కడ బిగించుకోవచ్చు, పర్లేదు. అవసరం ఉంటే నీరు తెచ్చుకున్నా దానికి నీరు తెచ్చుకోవడానికి
ఇది రిగ్రో ఖేత్ వర్క్ నుంచి దీన్ని ప్రొవైడ్ చేస్తారు. ఇది మనము వర్క్ అనేది ముఖ్యంగా ఫస్ట్ మీకు ఎలా అనిపించింది, దీనివల్ల మీకు ఎలా యూజ్ అవుతుంది, ఒక విధంగా ఫస్ట్ మీరు డెమోని చూడండి, అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ డబ్బు వీటి కోసం మనం మాట్లాడకూడదు, ఎందుకంటే మనకి లాభదాయకంగా వస్తుందా, మన ఈ పంపు నుంచి మనకి ఏదైనా వ్యవసాయ చేసే విధి విధానాలు
అది దానిలో మీకు ఇబ్బంది లేదు. చూడు, సోలార్ మీరు ప్యానల్ బిగించేసి ఎక్కడో తెచ్చిన తర్వాత వెళ్ళిపోయింది అలా అలా ఉండదు. మీకు ఎలా వాడాలో కూడా చెప్తాను.
సంగతి విడత విడతలుగా కట్టుకోవచ్చా?
ఇప్పుడు మీకు ఏవైనా ఒక వ్యవసాయానికి మొదలు పెట్టాలనుకుంటే ఏం చేస్తారు? మన ఇంటి డబ్బులు
బ్యాంక్ బ్యాంక్
రైతు దగ్గర ఒక అరువు పెట్టారు అనుకో, అది ఎలాగమ్మా రైతు ఇప్పుడు ఫర్ సపోజ్ ఎంత తీసుకుంటారు?
మామూలు రైతు వడ్డీ తీసుకుంటారు.
ఎంత?
కొందరు రూపాయన్నర లాక్కుంటారండి,
ఐదు ఆరు రూపాయల వరకు ఉంటుందండి. అందుకే అయితే మీ అందరికంటే
పది రూపాయలు వాళ్ళకి ఎలాగొంత వాళ్ళకి చెప్పురా,
అయ్యా
ఎలాగొంత వాళ్ళకి చెప్పు. రెండు రూపాయలు ఎక్కండి వడ్డీ. రెండు రూపాయలు ఇంకా ఇంకా ఉన్నోళ్ళు అయితే మామూలు కానీ రూపాయన్నర
సరే, సరే. పాస్బుక్లు ఉన్నాయి కదా అయ్యా, పాస్బుక్లు ఉన్నాయి కదా, పట్టా పాస్బుక్లు ఉన్నాయి కదా. మనలాంటి వాళ్ళకే ఇలాగ వడ్డీలు ఇవి కాకుండా బ్యాంక్ అనేది చాలా తక్కువలు ఇస్తుంది రైతు అనేవాడికి. నాకు ఈ వస్తువు కావాలి, ఎందుకంటే మనం వ్యవసాయానికి ఉపయోగించుకుందాం, అది వేరే దీనికి ఉపయోగించుకోవట్లేదు కదా.
వేరే
మన వ్యవసాయానికి ఉపయోగించడం కావాలి. మీరు ఎన్నట్టు లేవల దగ్గరికి వెళ్ళిన బదులు డైరెక్ట్ మనల్ని సంపాదించిన బ్యాంక్ ఇస్తుంది లోన్ మీకు. అది ఎంత? సెవెన్ పర్సెంటేజ్
చెప్పాలి.
రెన్యువల్ చేసిన వాళ్ళకి ఎలిజిబుల్ అమ్మ బ్యాంక్. మీరు ఎవరైతే క్రాప్ లోన్ చూడండి సంవత్సరం తీసుకుని రెన్యువల్ చేస్తానా, మన బుక్లు మనం పిలుస్తారు రెన్యువల్ చేయాలమ్మా చేయాలమ్మా, అప్పుడు అలాంటి వాళ్ళకి ఇది ఎలిజిబుల్ అవుద్ది లోన్. అర్థమవుతుందా? మీరు వెళ్ళి బ్యాంక్కి వెళ్తే మీరు బ్యాంక్కి వెళ్తే సంప్రదిస్తే ఖచ్చితంగా మీ మీరు అనుకున్న ప్రాబ్లమ్ సొల్యూషన్ అవుతుంది. సార్ నా దగ్గర సగం డబ్బులు ఉన్నాయి అని అన్నప్పుడు పాస్బుక్ పట్టుకొని మీరు వెళ్ళొచ్చు. సార్ నాకు పూర్తి డబ్బులు నేను కట్టుకుంటానని బ్యాంక్ సంప్రదిస్తే మీకు చెప్తారు. అర్థమవుతుందా? మీరు చెప్పండి అమ్మ.
ఇప్పుడు ఆంధ్ర బ్యాంక్
ఖచ్చితంగా
ఈసారి కొంచెం వెనకాల మన బాబురావు సార్.
మన దీంట్లో రమేష్ గారు వెళ్ళారు అక్కడ ఇదో మన సురేష్ గారు వెళ్ళారు.
సార్, కొంచెం కొంచెం వెనకాల.
బ్యాంక్ వాళ్ళు ఏమన్నారంటే వాళ్ళకి రమ్మన్నారు, ఇస్తాం సార్ అని. ఏంటి
ఉన్న రెన్యువల్ చేసుకోవాలి. ఈ సంవత్సరం వచ్చింది, నెల రోజులు ముందుగా రెన్యువల్ చేసుకుంటే
అప్పు ఉంటే అప్పు ఇస్తారండి. అవునైనా అప్పు ఉంటే అప్పు ఎవరు? అవును అవునండి, సావుకరైనా అప్పు అంటే నీకు అప్పు ఇస్తారు, అప్పు తీరితే అప్పు ఇస్తారు.
అందుకే ఎవరైతే పాస్బుక్ రెన్యువల్ చేస్తారో గవర్నమెంట్ వాళ్ళు కిసాన్ క్రెడిట్ కార్డు కింద మీకు లోన్ ఇస్తారు. ముప్పై ఐదు వేల నుంచి ఎకరాకి నలభై వేల మధ్య ఇస్తారు. అర్థమవుతుందా? మీరు రెన్యువల్ చేసి ఉండాలి.
దీనికోసం పెట్టాలైతే మరి ఓ లోన్ అయితే ఇవ్వరు అంత మీద. దీనికోసం అంటే ఏమో అలా ఆలోచించి ఇవ్వాలి కానీ మరి
అమ్మా నువ్వు బ్యాంక్కి అందుకే వెళ్ళమంటున్నా. మన వాళ్ళు బ్యాంక్కి వెళ్ళి మేము ఇచ్చిన కొటేషన్ ఇస్తాం మీకు. ఇదిగోండి పలానా వాళ్ళు మా ఊరు వచ్చారు, ఇలా మాకు ఇలాగ డెమో చూపించారండి, అది మా వ్యవసాయానికి ఉపయోగపడుతుంది సార్, ఇది మీరు చూడండి అంటే మీరు ఇస్తే ఆటోమేటిక్గా అర్థమవుతుంది.
అలాగైతే ఏమో తెలుస్తుంది సార్.
అర్థమవుతుందా? పట్టా పాస్బుక్ ఉంది కదా, మీ అకౌంట్ ఎక్కడమ్మా? అదే
ఏం
ఏమనైనా మనోడు బాగున్నాడా?
ఇది సోలార్ పంపు చూడు,
మీకు బాగా ఉపయోగపడతాయి.
అవునా, దగ్గర నీళ్ళు అంతాయి కదా.
నీరు కట్టాలని పెట్టుకుని కలిసిపోతుంది మళ్ళీ ఒక
మీకు ఆ ప్రాసెస్ ఏంటి మొత్తం చెప్తామండి మీకు. ఇప్పుడు
హైట్ సుమారు పది అడుగులా?
పదిహేను అడుగులు.
అటు ఇటు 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 ఇటు
నీకు అటువైపు పెట్టు, కాలు వైపు.
పడిపోద్ది.
నీ వెనకట్ల పెట్టుకో.
ఆన్ చేయరు బా.
మంచి
మరి
పక్కన కూడా తీయాలి అన్నీ వస్తాయి. మంచి నేను.